INB news కి స్వాగతం. నూతనంగా నియమించబడ్డ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మార్కెట్ కమిటీ ఆవరణంలో నూతనంగా కొలువైన మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. చైర్మన్ గా దాసరి ప్రేమ్చంద్, వైస్ చైర్మన్ గా అరీఫ్లు నియమించబడ్డారు. వీరితో పాటు పాలకవర్గం మొత్తం ప్రమాణ స్వీకారం చేయగా, ఈ కార్యక్రమానికి మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు ముఖ్య అతిథిగా హాజరై పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నూతనంగా నియమించబడ్డ పాలకవర్గం ఎలాంటి రాగద్వేషాలకు లొంగకుండా రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి రైతుల కష్టాలు తీరుస్తూ మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కృషి చేస్తారని లక్షెట్టిపేట, దండేపల్లి మండలాల ప్రజలకు హామీనిచ్చారు.
ఇప్పుడు చైర్మన్, వైస్ చైర్మన్
గారికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నాయకుడు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ సార్.
మాట తిప్పని, మడత తప్పని ఆపద్ బాంధవులు, మన గౌరవనీయులు మంచిర్యాల శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఆపద్ బాంధవులు, మంచిర్యాల ముద్దుబిడ్డ గౌరవనీయులు.
ప్రేమ్చంద్ అని నేను, ధర్మారావుపేట గ్రామం, దండపల్లి మండలం, మంచిర్యాల జిల్లా వాసిని. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వు నెంబరు 446 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 7/6/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ లక్షెట్టిపేట నందు చైర్మన్గా నియమించబడిన ప్రకారము నేను తేదీ 15/6/2024 రోజున పదవి స్వీకారము చేయుచున్నాను.
తర్వాత ఇక్కడ ఛార్జ్ తీసుకొని వస్తారు. అక్కడికి వెళ్ళి ఇక్కడ సన్మానం ఉంటుంది. ప్లీజ్, సన్మానం అంటే గంట పడితే సార్ సమయం లేదు. సార్ సమక్షంలో ఛార్జ్ తీసుకుంటారు కనుక ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా మనవి. తర్వాత చైర్మన్, తర్వాత సార్ మాట్లాడతారు. ప్లీజ్, కార్యవర్గ సభ్యులందరూ ముందు వరుసలో కూర్చోవలసిందిగా మనవి. ప్లీజ్, సన్మానాలు ఇంతటితో ఆగుతున్నాయి. ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. కొద్దిగా వెనక రండి సార్. దీపై కాడికి వెళ్ళండి సార్. దీపై.
అందరు ఇటు చూడండి. ఉండవలసిందిగా మనం అడ్డండి. కొద్దిగా మీరు రండి సార్ ఇటు. అలాగే ఒకటి, ఒక నిమిషం మల్లేష్, ఆ దండలు ఇవ్వండి ఒకసారి ప్లీజ్. ఆ దండలను ఇవ్వండి.
కార్యకర్తలు కానీ, ప్రత్యేక కార్యకర్తలు ప్రతి ఒక్కరు చెప్తాను, కులం మతాలతో సంబంధం లేదు. మీకు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి, ఉన్న రిజర్వేషన్లు బట్టి మీరు చిన్నోళ్ళ పెద్దోళ్ళ సమస్య లేదు. మీ గుడిసుందా ఇల్లుందా చూడ, కష్టపడ్డా పనిచేస్తే, కష్టపడి పనిచేస్తే తత్వం చూస్తే తప్పితే మిగతా ఏవి నాకు లెక్కలు కావు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మీ అందరూ చెప్తాను, ధైర్యంగా గుండె చేసి చూసుకోండి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు, మీ కుటుంబాలకు, నియోజకవర్గానికి పెద్ద దిక్కు నేనున్నా. తప్పకుండా చెప్తాను, ఎవరికి ఏ కష్టం నష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది. డిసెంబర్ 3 తారీఖు నాడు ఎన్నికైతే పార్టీ అధిష్టానం నుంచి ఫోన్ రావడంతో తప్పనిసరిగా రాత్రి హైదరాబాద్ పోవాల్సి వచ్చింది. పోయినా కూడా 4 తారీఖున ఒక్కనాడు అక్కడ ఉన్న ఆల్ ఇండియా నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఇన్ఛార్జీలు నాయకులతోటి సమావేశంలో కొంచెం బిజీగా ఉన్నా. 5 తారీఖు నాడు పొద్దున 11 గంటలకు ఫోన్ చేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఈ గడిచిన 9 సంవత్సరాల నుంచి రైతుల మీద పడి జలగలు ఎట్లయితే మనుషుల రక్తం తీస్తో ఆ రక్తం తీసుకుంటున్నాడు ఇక్కడ ఈ దళారులు, టీఆర్ఎస్ పార్టీ అప్పటి ఎమ్మెల్యేలు, నాయకులు, లేకపోతే డీసీఎంఎస్లు కానీ ఇంకే సంస్థలు కానీ ఎవరు కొన్నా కూడా క్వింటల్కు 10 నుంచి 12 కిలోల చొప్పున దోసుకుంటారు. ఈ దోపిడీ ఆగాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నాకు రేపటి నుంచి ఒక గింజ కూడా, సంచి కన్నా ఎక్కువ ఒక గింజ కూడా జోకద్దు అని చెప్పడం జరిగింది. దానికి కలెక్టర్ గారు స్పందించి మీటింగ్ పిలిచి 2 గంటలకు మీటింగ్ పిలిచి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు కూడా రైస్ మిల్లర్లు కూడా ఒప్పుకున్నారు. తెల్లారి నుంచి ఒక గింజ లేకుండా, గింజ ఎక్కువ జోకకుండా వర్షాకాలం పంట లారీల కోసం ఇబ్బంది లేదు, బస్తాల కోసం ఇబ్బంది లేదు, జోకుడు కోసం ఇబ్బంది లేదు, కాంటలేసులకు ఇబ్బంది లేదు, రైస్ మిల్ ఎవరు ఇబ్బంది పెట్టలేదు. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత పేమెంట్ కూడా అంతకుముందు 3 నెలలకు వస్తుందో తెలియదు, 4 నెలలకు వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎంత వస్తుందో తెలియదు, ఎకంటే పడ్డాకనే లెక్కలు. అటువంటి పరిస్థితి నుంచి పోయింది. ఇవాళ మీరు ఒకసారి జోకిన తర్వాత మీకు ఇచ్చే స్లిప్ ప్రకారం పేమెంట్ 2-3 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా కొన్ని ఇంతకుముందు చెప్పినట్టు తిమ్ముడు చెప్పినప్పుడు టెక్నికల్ సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు తప్పితే 2-3 రోజులు మ్యాక్సిమం 4 రోజుల కన్నా ఎక్కువ పడతలేదు. ఇవాళ వారం రోజుల కన్నా ఎక్కువ పేమెంట్ లేదు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాల ఒక్కనాడు కూడా 60 రోజుల కన్నా ముందు పేమెంట్ ఇయ్యాలి. ఒక్క పేమెంట్ కూడా 60 రోజుల కన్నా ముందు ఇయ్యాలి. ఈ 60 రోజుల తర్వాత ఎప్పుడు అనేది వాళ్ళ అదృష్టం, డబ్బులు వచ్చిన వాళ్ళ అదృష్టం.